బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. సైలెన్స్ అనేది చాలా పవర్ఫుల్ స్థితి. ఇది బుద్ధి ద్వారా చేరుకునేటువంటి గొప్ప స్థితి. ఇది కలియుగ అంతంలో మానవుల యొక్క జీవితానికి ఆధారం కావాలి. సైలెన్సు అనేది పవిత్రతా శక్తి. ఏదైతే ఈ సమయంలో పిల్లలకు తండ్రి ద్వారా ప్రాప్తిస్తుందో, ఏ ఆత్మలకు ఈ శక్తి లభిస్తుందో వాళ్ళు సదా విజయులుగా అవుతారు. వారు జీవించటం అసంభవం. ఎక్కడైతే శాంతి ఉంటుందో అక్కడ సంతృప్తి, సహనశీలత, మధురత, అచంచలమైన స్థితి ఉంటుంది. అనగా అన్ని గుణాలు, అన్ని శక్తులు ప్రాప్తిస్తాయి. ఇది పర్సంటేజీని పెంచుకునే కొద్దీ పరం శాంతి మీ లోపల వస్తుంది. అన్ని గుణాలు మరియు శక్తులు కూడా లభిస్తాయి. అందుకని సదా చెకింగ్ చేసుకోండి. నేను ఏదైతే మాట్లాడుతూ ఉన్నానో, ఏదైతే వింటూ ఉన్నానో దాని నుండి నేను శాంతంగా అనగా అచంచలమైన స్థితిలో ఉంటాను అని. ఏ విషయానికైనా ఏ పరిస్థితికైనా కూడా నేను అలజడిలోకి రాను అనేటువంటి స్థితిని పొందండి. ఒకవేళ మీరు కదిలినట్లయితే తమ యొక్క శాంతి స్థితిలో స్థిరంగా అయ్యి బాపు యొక్క సాంగత్యంలోకి వెళ్ళి కూర్చోండి. అనగా బాపు స్మృతిలో కూర్చోండి. సదా స్వయం అటెన్షన్ పెట్టుకోండి. పరమాత్మని యొక్క శక్తి నన్ను పరమాత్మ రూపంలో గిఫ్ట్ రూపంలో లభించింది. ఏదైతే నా విజయానికి ఆధారమైనదో అది స్మృతిలో ఉంచుకొని నేను ఉపయోగించుకుంటూ ఉన్నాను. మీరు ఎంతగా దీన్ని యూజ్ చేసుకుంటూ ఉంటారో అంతగా ఈ శక్తి పెరుగుతూ ఉంటుంది. ఎవరి దగ్గరైతే సైలెన్స్ యొక్క శక్తి ఉంటుందో వాళ్ళు సైన్స్ పైన కూడా విజయులుగా అవుతారు. ప్రతి సెకండు మీరు స్వయం చేసుకుంటూ ఉండండి. నేను శాంత స్వరూపంగా పరం శాంతి స్థితిలో ఉన్నానా? నా యొక్క శాంతి స్థితిని ఎవ్వరూ కదిలించటం లేదు కదా. శాంతి యొక్క స్థితి, పరం శాంతి యొక్క స్థితి మనకు సర్వ ప్రాప్తులకు ఆధారం అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.